ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రైతుల కోసం పంచసూత్రాలను అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ కార్యక్రమాన్ని అమలులోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించారు. వ్యవసాయ, మార్కెటింగ్ శాఖల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పదివేల మందితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. వ్యవసాయ రంగంలో పెను మార్పుల ద్వారా సాగును లాభసాటి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలను చేపడుతోంది. ఇందులో భాగంగా పంచసూత్రాల ద్వారా రైతులకు మేలు చేసే కార్యక్రమాలపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి కార్యక్రమాలు చేపట్టనుంది. ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ప్రతి రైతు ఇంటికి ప్రజా ప్రతినిధులు, అధికారులు వెళ్లనున్నారు. డిసెంబర్ మూడవ తేదీన రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్ షాప్లు చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అనుబంధ రంగాలు, మార్కెటింగ్ శాఖ అధికారులు పాల్గొననున్నారు. అన్నదాతల సంక్షేమం కోసం సాగు విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన పంచసూత్రాలపై రైతులకు అవగాహన కల్పించే అంశంపై టెలికాన్ఫరెన్స్ లో ఆయా శాఖలకు దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో నిర్వహించాల్సిన కార్యక్రమాలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని మీకోసం రైతన్న పేరుతో నిర్వహించనున్నారు. రైతు సేవా కేంద్రాల్లో పనిచేసే సిబ్బంది ఈ కార్యక్రమంలో కీలక భూమిక పోషించనుంది. ఈ సందర్భంగా టెలికాన్ఫరెన్స్ లో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పదిహేడు నెలలుగా రైతుల్ని, వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద దాదాపుగా నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పైగా రైతులకు రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు జమ చేశాం. రెండు విడతల్లో కలిపి ఆరు వేల మూడు వందల పది కోట్లు రైతులకు చెల్లించాం. బిందు సేద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నాం. పొలం పిలుస్తుంది కార్యక్రమం కూడా చేపడుతూ ఉన్నాం. ఇలాంటి వాటితో పాటు వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేయడం ద్వారా అన్నదాతలకు మరింత మేలు చేకూర్చేలా పంచసూత్రాలను ప్రకటించామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వాల మద్దతు అనే అంశాలతో పంచసూత్రాల విధానాన్ని చేపట్టాం. ఈ పంచసూత్రాలను ప్రతి రైతుకే కాకుండా రైతు కుటుంబ సభ్యులకు కూడా అవగాహన కల్పించాలి అని సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రైతులతో పాటు పాడి రైతులు, పౌల్ట్రీ, గొర్రెల పెంపకందారులు, ఆక్వా, ఉద్యాన, సెరికల్చర్ రైతులకు అవగాహన కల్పించాలి. ఈ కార్యక్రమాన్ని రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బంది ముందుండి చేపట్టాలి. దీంతో పాటు వర్క్షాప్లు కూడా నిర్వహించాలి. ప్రతి రైతు సేవా కేంద్రాల్లో యాక్షన్ ప్లాన్ చేయాలి అని సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రైతులకు వ్యవసాయం గిట్టుబాటు అయ్యేలా ఆధునిక పద్ధతుల ద్వారా పంటలకు మరింత విలువ జోడించేలా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఇంటింటికి వెళ్లి వివరించాలి. శాస్త్రీయ వ్యవసాయంతోనే రైతుకు గిట్టుబాటు అవుతుంది. ప్రకృతి సేద్యాన్ని మరింతగా ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆయా ఉత్పత్తులకు సర్టిఫికేషన్ తో పాటు ట్రేసబిలిటీ చేస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. రైతు బజార్లలోనూ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను మరింత ప్రమోట్ చేయాలి. కడపలో ప్రకృతి సాగును కూడా పరిశీలించాను. ఆ సాగు రైతులు చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రైవేట్ ఎరువుల షాపుల కంటే గ్రోమోర్ కేంద్రాల్లోని ఎరువుల ధర తక్కువగా ఉంది అని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు.